మగవాళ్ళలో ప్రాస్టేట్ గ్రంథి ఇన్ఫెక్షన్ ఎందుకు వస్తుంది? హలో వ్యూవర్స్, నేను doctor Rahul Reddy from Androcare Andrology Institute. ఈరోజు ఈ వీడియోలో మగవాళ్ళలో ఈ మధ్య కాలంలో మేము చాలా ఎక్కువ మందిని ప్రాస్టటైటిస్తో మేము చూస్తున్నాం. ఈ ప్రాస్టటైటిస్ అంటే ఏంటి డాక్టర్, ఎందుకు వస్తుంది, ఇది నాకే ఎందుకు వచ్చింది, ఇది ఎందుకు నాకు తగ్గట్లేదు, ఎన్ని మందులు వాడినా తగ్గట్లేదు, ఏంటి రీజను అనేది చాలామందికి డౌట్స్ ఉంటాయి. సో వాళ్ళందరికీ బెనిఫిట్ కోసము, కొంతమంది విలేజెస్లో ఉంటారు, మారుమూల ప్రాంతాల్లో ఉంటారు, ఈ ప్రాస్టటైటిస్ వల్ల సఫర్ అవుతుంటారు. సో వాళ్ళందరికీ కోసం ఈ వీడియో చేస్తున్నాను. సో అసలు ప్రాస్టేట్ గ్రంథి అంటే ఏంటి దాని దగ్గర నుంచి చెప్తాను. ఈ వీడియో కొంచెం లెంతీగా వస్తుంది, కొంచెం జాగ్రత్తగా వినండి. ఇది మనకు ప్రాస్టేట్ గ్రంథి అనేది మనకు యూరిన్ బ్లాడర్ కింద ఉంటుంది ఇలా. సో ఇది పెనిస్. మనకు స్పెర్మ్, ఇది టెస్టిస్లో మనకు ప్రొడ్యూస్ అయిన స్పెర్మ్ ఇలా ఈ ట్యూబ్లో ప్రయాణించి దీన్ని వ్యాస్ డిఫరెన్స్ అంటాం, ఇలా వచ్చి ఇక్కడ స్టోర్ అవుతుంది. ఇప్పుడు ఇక్కడ చూసారనుకోండి, మూడు రిజర్వాయర్స్ ఉంటాయి. ఒకటేమో యూరిన్ బ్లాడర్, ఫస్ట్ కనిపించేది, పెద్దగా కనిపించేది యూరిన్ బ్లాడర్. రెండోది సీమెన్ రిజర్వాయర్. మనం ఇంతకుముందు వీడియోలో సెమినల్ వెసికల్ అనుకున్నాం కదా, ఇదే ఈ బ్రౌన్ కలర్ స్ట్రక్చరు. ఇది మోషన్ పైప్. సో ఇప్పుడు మనం రివర్స్లో చూస్తే ఇది మోషన్ పైపు, ఈ పక్కనే మీకు సీమెన్ రిజర్వాయర్, మీకు ఆ బ్రౌన్ కలర్లో కనిపించేది సీమెన్ రిజర్వాయర్, దాని కింద ఉన్నది ప్రాస్టేట్ గ్రంథి, ఇక్కడ పైన ఉన్నది యూరిన్ బ్లాడర్. సో ఇప్పుడు యూరిన్ బ్లాడర్ నుంచి యూరిన్ ఇలా వస్తుంది, ఈ ట్యూబ్లో పెనిస్ ద్వారా బయటకు వస్తుంది. ఇక్కడ ప్రొడ్యూస్ అయిన సీమెన్ ఈ చిన్న ట్యూబ్ ద్వారా వచ్చి యూరిన్లో జాయిన్ అవుతుంది. సో యూరిన్ సీమెన్ రెండు ఒకటే ట్యూబ్లోంచి బయటకు వస్తాయి, కానీ ఇక్కడ నుంచి సో జనరల్గా యూరిన్ ఇది కలవకుండా ఇక్కడ స్పింక్టర్ ఉంటుంది, టైట్నెస్. ఎప్పుడైతే మనం యూరిన్ పాస్ చేస్తున్నామో అది సీమెన్ లేకి వెళ్ళదు. కొంతమందికి ఈ స్పింక్టర్ లూజ్గా ఉండడం వల్ల యూరిన్లో ఇన్ఫెక్షన్ ఉంటే, యూరిన్ ఇన్ఫెక్షన్ బాగా ఎక్కువ ఉన్నప్పుడు యూరిన్ ఈ రిజర్వాయర్లోకి ఎంటర్ అయ్యి కూడా అక్కడ ఇన్ఫెక్షన్ కాజ్ చేయొచ్చు. సో ఇప్పుడు మనకు ఈ సీమెన్ రిజర్వాయర్లోను ప్రాస్టేట్లోను ఇన్ఫెక్షన్స్ రావడానికి కారణం ఏంటి? మనకు మూడే పాసిబిలిటీస్ ఉన్నాయి. ఇది వేరే ఏదో బాడీలో ఆర్గన్ నుంచి ఇన్ఫెక్షన్ రాదు, వస్తే ఇది మోషన్ పైప్ కాబట్టి ఈ మోషన్ పైప్ పక్క నుంచి ఇన్ఫెక్షన్ రావాలి. ఈ మోషన్ పైప్లో ఏమేమి ప్రాబ్లమ్స్ ఉండొచ్చు? కామన్గా వచ్చేవి పైల్స్ అంటాం. పైల్స్ కానీ, ఫిషర్స్ కానీ, ఫిస్టులా కానీ, లేదా కాన్స్టిపేషను. లాస్ట్ ఏంటంటే ఇరిటబుల్ బౌల్ సిండ్రోమ్ అంటే కొంతమందికి ఫుడ్ తినగానే మోషన్ వచ్చినట్టు అనిపిస్తుంది. కొంతమందికి ఏంటంటే రోజంతా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేయగానే మోషన్కి వెళ్తారు, మళ్ళీ లంచ్ చేయగానే మోషన్కి వెళ్తారు. ఎందుకు? వాళ్ళ బౌల్లో ఇన్ఫ్లమేటరీ డిసీజ్ ఉంటుంది. దానివల్ల ఇక్కడ ఈ పొర పల్చన అయిపోయి దానివల్ల కూడా ఇక్కడ నుంచి నార్మల్గా మోషన్ పైప్లో ప్రతి ఒక్కరికి బ్యాక్టీరియా ఉంటుంది. ప్రతి ఒక్కరికి నార్మల్గా ఎవరికి మనం స్టూల్ని చెక్ చేస్తే బ్యాక్టీరియా కనిపిస్తుంది, అది కామన్. కానీ ఈ బ్యాక్టీరియా మోషన్ పైప్లో ఉన్నంత వరకు సేఫ్. అది ఎప్పుడైతే వేరే ఆర్గన్స్కి స్ప్రెడ్ అయిందో అప్పుడే మనకు ఇష్యూస్ వస్తాయి. సో చాలా కామన్ కాజ్ ఏంటంటే ఇది. ఈ మోషన్ పైప్లో కొంతమందికి సింపుల్ కాన్స్టిపేషన్ ఉంటుంది, అంటే మోషన్ బాగా టైట్గా ఉండి గట్టిగా ముక్తేనే మోషన్ వస్తుంది. అలాంటి వాళ్ళకు కూడా అది మోషన్ అంతా ఇక్కడ ఉండిపోయి ఉండిపోయి అక్కడ నుంచి ఇన్ఫెక్షన్ ఇక్కడికి వెళ్తుంది ప్రాస్టేట్ గ్రంథికి. రెండో రీజన్ ఈ పెనిస్ నుంచి. ఈ పెనిస్ నుంచి ఎలా వస్తుంది అంటే కొంతమంది ఆ పెనిస్ టిప్ని సరిగా క్లీన్గా పెట్టుకోరు. అంటే ఆ టిప్పు పైన ఉన్న చర్మంని వెనక్కి లాగి రోజు స్నానం చేసినప్పుడు క్లీన్ చేసుకోవాలి. నార్మల్గా చిన్నపిల్లలకి మనం చిన్నపిల్లల నుంచి మనం ఆ ఎడ్యుకేషన్ ఇస్తాం, రోజు అంటే ఈ జెనిటల్ ఆర్గన్స్ని క్లీన్ చేసుకోవాలని. కానీ చాలామంది పెద్దవాళ్ళకు కూడా అసలు ఆ పెనిస్ పైన మాత్రమే క్లీన్ చేసుకుంటారు తప్ప ఆ చర్మం వెనక్కి లాగి క్లీన్ చేయరు. మా దగ్గరికి ఎగ్జామినేషన్కి వచ్చినప్పుడు కూడా ఆ చర్మం చూస్తే ఒక లేయర్ లాగా పేస్ట్ లాగా ఇన్ఫెక్షన్ ఉంటుంది. అది ఎందుకంటే వాళ్ళకు అలా క్లీన్ చేసుకోవాలి అని తెలియకపోవడం వల్ల, అలా సంవత్సరాల కొద్దీ దాన్ని క్లీన్ చేయకపోవడం వల్ల ఉంటుంది. సో ఎవరైతే పెనిస్ని ఆ చర్మం వెనక్కి లాగి క్లీన్ చేయరో వాళ్ళకు ఈ ప్రాబ్లమ్స్ ఉంటాయి. కొంతమందికి ఈ చర్మం టైట్గా ఉంటుంది, దాన్ని ఫైమోసిస్ అంటాం. ఆ చర్మం టైట్గా ఉన్నప్పుడు వాళ్ళు వెనక్కి లాగలేరు, వెనక్కి లాగలేరు కాబట్టి క్లీన్ చేయలేరు. సో అలాంటి వాళ్ళకు అది లోపలనే ఉండి ఉండి ఇన్ఫెక్షన్ మెల్లమెల్లగా స్ప్రెడ్ అయ్యి పెనిస్ నుంచి ప్రాస్టేట్కి వచ్చి ఇక్కడ ఇన్ఫెక్షన్ స్టార్ట్ చేయొచ్చు. కొంతమందికి సెక్షువల్గా ట్రాన్స్మిట్ అవుతుంది. ఇప్పుడు సెక్షువల్గా వచ్చేవి ఓన్లీ ఎస్టీడీనో అంటే ఎయిడ్సో అట్లాంటివి ఒక్కటే రావు, అవన్నీ అవి చాలా major diseases. Sexually transmitted infections అని ఉంటాయి. క్లెమిడియా కానీ, గోనోరియా కానీ, హెచ్ఎస్వి అంటాం, హెర్పెస్ వైరస్ కానీ, ఇవన్నీ ఏమవుతాయంటే కలిసినప్పుడు అవతల వ్యక్తికి ఉంటే మెల్లగా ఈ పెనిస్లో నుంచి లోపలికి వెళ్ళి మళ్ళీ ప్రాస్టేట్ గ్రంథిలో సెటిల్ అయిపోయి అక్కడ ఇన్ఫెక్షన్ని స్టార్ట్ చేస్తాయి. సో అది రెండో దారి. ఒకటి పెనిస్ నుంచి వస్తుంది, రెండోది మోషన్ పైప్ నుంచి వస్తుంది. పెనిస్ నుంచి వచ్చేది మళ్ళీ రెండు రకాలుగా రావచ్చు, సెక్షువల్గా కలిసినప్పుడు రావచ్చు, లేదా సరిగా క్లీన్గా పెట్టుకోకపోవడం వల్ల రావచ్చు. తర్వాత మూడోది మూడోది యూరిన్ బ్లాడర్ నుంచి. అంటే ఆల్రెడీ యూరిన్ బ్లాడర్లో ఇన్ఫెక్షన్ ఉందనుకోండి, ఇన్ఫెక్షన్ ఉన్నప్పుడు ఆ ఇన్ఫెక్టెడ్ యూరిన్ పొరపాటున సీమెన్ లేక్ రిజర్వ్ అంటే ఎప్పుడైతే ఇక్కడ ఇన్ఫెక్షన్స్ ఉన్నాయో ఇక్కడ ఉండాల్సిన కంట్రోల్స్ కొంచెం వీక్ అవుతాయి. నార్మల్గా ఎప్పుడు కూడా యూరిన్ ఈ ప్రాస్టేట్ గ్రంథిలోకి ఎంటర్ అవ్వదు, ప్రాస్టేట్ అంటే సిమెన్ రిజర్వాయర్లోకి ఎంటర్ అవ్వదు. కానీ ఇన్ఫెక్షన్స్ ఉన్నప్పుడు ఏమవుతాయి, ఇక్కడ స్పింక్టర్ ఆ ఓపెనింగ్ లూజ్ అయిపోతే యూరిన్ బాగా ప్రెషర్తో పోసినప్పుడు కొంచెం యూరిన్ ఇటు కూడా వెళ్ళి అక్కడ కూడా ఇన్ఫెక్షన్స్ రావచ్చు.
కానీ ఈ థర్డ్ ప్రాబ్లం అనేది చాలా రేర్. అంటే ఓన్లీ యూరిన్లో ఇన్ఫెక్షన్ వచ్చి యూరిన్లో ఇన్ఫెక్షన్ వల్ల ఇక్కడికి లోపలికి ఎంటర్ అయ్యి రావడం అనేది చాలా రేరు. ఈ ఫస్ట్ చెప్పిన ఫస్ట్ టూ కాజెసే మెయిన్. సో ఈ రీజన్ ఇది అయిపోయిన తర్వాత చాలామందికి మనం చెప్తూ ఉంటాం, అంటే ప్రాస్టేట్ గ్రంథి ఇన్ఫెక్షన్ వచ్చినప్పుడు ఫ్రీక్వెంట్గా స్పెర్మ్ రిలీజ్ చేయాలి అని. ఎందుకు రిలీజ్ చేయాలి అని చెప్తాం కదా, ఇది ఈ రీజన్ కోసమే. ఇప్పుడు మీకు మోషన్ పైప్ నుంచి ఇన్ఫెక్షన్ వస్తుంది అనుకోండి, అది కంటిన్యూస్గా వస్తూనే ఉంటుంది బ్యాక్టీరియా. మీరు ఫ్రీక్వెంట్గా స్పెర్మ్ రిలీజ్ చేయకపోతే ఏమవుతుంది, ఈ బ్యాక్టీరియా ఇంకా సెటిల్ అయిపోతూనే ఉంటుంది, సెటిల్ అయిపోయి ఇంకా మల్టిప్లై అవుతూనే ఉంటుంది. అందుకని రెగ్యులర్గా సెక్స్ చేసే వాళ్ళకి కానీ రెగ్యులర్గా స్పెర్మ్ రిలీజ్ చేసే వాళ్ళకి కానీ ఈ ప్రాస్టేట్ ఇన్ఫెక్షన్స్ చాలా తక్కువ. ఎవరైతే పెళ్లి కాకుండా అసలు మాస్టర్బేషన్ చేయరో, ఎవరైతే పెళ్ళయ్యి వైఫ్కు దూరంగా ఉండడం, అసలు ఎప్పుడు కలవకపోవడము, ఎప్పుడో నెలకోసారి రెండు నెలలకోసారి కలిసే వాళ్ళు ఉంటారు కదా, అలాంటి వాళ్ళకి ఈ ప్రాస్టేట్ ఇన్ఫెక్షన్స్ ఎక్కువ. ఈవెన్ మేము రెగ్యులర్గా చూసే వాళ్ళలో కూడా రెగ్యులర్గా కలిసే వాళ్ళకు ప్రాస్టేట్ ఇన్ఫెక్షన్ చాలా తక్కువగా ఉంటుంది. ఎందుకంటే స్పెర్మ్ ఎప్పటికప్పుడు వెళ్ళిపోతుంది కాబట్టి బ్యాక్టీరియా అక్కడ ఎక్కువ సెటిల్ అవ్వలేదు. సో ఇది ప్రాస్టేట్ ఇన్ఫెక్షన్కి రీజన్స్. సో రెండోది, దీన్ని ఎలా ట్రీట్ చేయాలి, ఎందుకు ఈ ప్రాస్టేట్ ఇన్ఫెక్షన్ మొండి ఇన్ఫెక్షన్ అంటే, ఇప్పుడు మనం అనుకున్నాం కదా ఇక్కడ నుంచి రోజు బ్యాక్టీరియా వస్తుంది అనుకోండి, మనం ఎంత బ్యాక్టీరియా యాంటీబయాటిక్స్ తీసుకున్నా కూడా ఇక్కడున్న బ్యాక్టీరియా చనిపోవచ్చు. ఎందుకంటే ఈ బ్యాక్ మనం తీసుకునే యాంటీబయాటిక్ బౌల్ మీద పనిచేయకపోవచ్చు, లేదా ఇక్కడ నుంచి రోజు వచ్చే బ్యాక్టీరియాని అడ్డుకోలేకపోవచ్చు, లేదా ఈ రోజు ఒక బ్యాక్టీరియా ఉంది, ఒక కోర్స్ యాంటీబయాటిక్ ఇచ్చాము, అది అయిపోయేసరికి ఇంకో కొత్త బ్యాక్టీరియా రావచ్చు, ఇక్కడ నుంచి కొత్తగా ఇంకోటి రావచ్చు. సో అది మళ్ళీ మళ్ళీ అటాక్ చేస్తూ ఉంటుంది. సో అప్పుడు ఏం చేయాలి అంటే, మనకు ఎందుకు ఈ ప్రాస్టేట్ ఇన్ఫెక్షన్ వచ్చింది, దాన్ని రాకుండా ఎలా అరికట్టాలి, ఆ అంటే అది ఏ రీజన్ ఉంది. ఇప్పుడు కాన్స్టిపేషన్ ఉందనుకోండి, దానివల్ల వస్తుంది. సింపుల్, మీరు డాక్టర్ని కలిసి కాన్స్టిపేషన్, తెలుగులో మలబద్ధకం అంటాం, ఇది లేకుండా సిరప్స్ లేకపోతే మందులు వాడితే ఆ ప్రాబ్లం పోయిందనుకోండి, ఆటోమేటిక్గా ఈ ప్రాబ్లం తగ్గుతుంది. సో సొల్యూషన్ అక్కడ ఉంది. అంతేగాని దీనికి మీరు ఎన్ని సంవత్సరాలు ట్రీట్మెంట్ తీసుకున్నా మళ్ళీ మళ్ళీ ఇన్ఫెక్షన్ వస్తూనే ఉంటుంది, మళ్ళీ మళ్ళీ వాడాల్సి వస్తుంది. అందుకని ప్రాస్టేట్ దాన్ని మొండి జబ్బు. ఇంకొకటి ఏమవుతుందంటే, ఈ ప్రాస్టేట్ గ్రంథికి లోపల బ్లడ్ సప్లై తక్కువ ఉంటుంది. మనం తీసుకునే యాంటీబయాటిక్స్ ఎప్పుడైనా సరే ఈ ప్రాస్టేట్ గ్రంథి లోపలికి వెళ్ళడానికి టైం పడుతుంది. అంటే ఈ రోజు మీరు యాంటీబయాటిక్ మొదలుపెట్టినా కూడా ప్రాస్టేట్ గ్రంథి లోపల దాకా చేరడానికి పది రోజులు పైన పడుతుంది. అంటే అప్పుడే అవి ఎంటర్ అవుతాయి. సో అందుకని హై డోస్ మెడిసిన్స్ వాడకూడదు. ఎప్పుడైనా సరే మీకు గుర్తుపెట్టుకోండి, ప్రాస్టేట్ ఇన్ఫెక్షన్ ఉన్న వాళ్ళు హై డోస్ మందులు ఎప్పుడూ వాడకూడదు. దానివల్ల అదర్ ఆర్గన్స్ మీద సైడ్ ఎఫెక్ట్ వస్తుంది.
ఎప్పుడు కూడా లో డోస్ మందులు, యాంటీబయాటిక్స్ ఎక్కువ రోజులు వాడాలి. అప్పుడే ఈ బ్యాక్ యాంటీబయాటిక్స్ లోపల దాకా చేరి ప్రాస్టేట్ లోపల దాకా ఆ ఇన్ఫెక్షన్ని తగ్గిస్తాయి. సో ఇది మనం చేయాల్సింది. కొన్నిసార్లు ప్రాస్టేట్ సైజ్ తగ్గడానికి మందులు ఇస్తాము, అవి కూడా పనిచేస్తాయి. కాకపోతే హైజీన్, ఎవరికైతే పెనిస్ నుంచి వస్తుందో వాళ్ళు ఖచ్చితంగా దాన్ని క్లీన్ చేసుకోవాలి. రోజు స్నానం చేసినప్పుడు చర్మం వెనక్కి దాకా లాగి క్లీన్ చేసుకుంటే అది కూడా మళ్ళీ కొత్త ఇన్ఫెక్షన్ రాకుండా ఉంటుంది. ఎవరికైతే మల్టిపుల్ పార్ట్నర్స్ ఉంటారో, అంటే కొంతమంది సెక్షువల్గా యాక్టివ్గా ఉంటారు, చాలామంది అంటే ప్రతిసారి పార్టీకి వెళ్ళినప్పుడల్లా డిఫరెంట్ పీపుల్తో సెక్స్ చేయడము, ప్రొటెక్షన్ లేకుండా సెక్స్ చేయడము, అలా చేస్తున్నప్పుడు ఏమవుతుందంటే అవతల వ్యక్తికి ఇన్ఫెక్షన్ ఉంటే కూడా ఆ లోపలికి అది ఆ ఇన్ఫెక్ట్ బ్యాక్టీరియా కానీ ఫంగస్ కానీ వైరస్ కానీ లోపలికి వెళ్ళి ప్రాస్టటైటిస్ కాజ్ చేయొచ్చు. అలాగే కొంతమంది కామన్గా చేసే మిస్టేక్ ఏంటంటే, కొంతమంది డాక్టర్ గారు నేను బయట కలిశాను, నాకు నేను కలిసేటప్పుడు నేను కాండోమ్ వేసుకున్నాను, నాకు ఇన్ఫెక్షన్ ఎలా వచ్చిందంటారు. వాళ్ళకి తెలియని విషయం ఏంటంటే ఈవెన్ ఓరల్ సెక్స్ వల్ల కూడా ఈ ప్రాస్టేట్ ఇన్ఫెక్షన్ రావచ్చు. ఎందుకంటే వాళ్ళ నోట్లో వైరస్ కానీ బ్యాక్టీరియా కానీ ఉంటే అది మళ్ళీ పెనిస్ ద్వారా ఎంటర్ అయ్యి మళ్ళీ ప్రాస్టైటిస్ కాజ్ చేయొచ్చు. సో ఈవెన్ ఓరల్ సెక్స్ కూడా కాండోమ్ లేకుండా చేయడం అనేది సేఫ్ కాదు. సో మల్టిపుల్ పార్ట్నర్స్ ఉన్న వాళ్ళు వీలైతే ఓరల్ సెక్స్ అప్పుడు కూడా మీరు కాండోమ్ వేసుకోవాలి. ఇవి ప్రాస్టేట్ గ్రంథికి సంబంధించిన, అంటే ప్రాస్టటైటిస్ ఏ ఏజ్లో వస్తుంది, ఎందుకు యంగ్ ఏజ్లో వస్తుంది అంటే ఎక్కువ సెక్షువల్లీ యాక్టివ్ పీపుల్లో ఉన్న రావాలి, లేదా ఈ కాన్స్టిపేషన్, పైల్స్, ఫిజర్స్ ఉన్న వాళ్ళకి రావాలి. ఈ జనరల్గా ఈ కాన్స్టిపేషన్, పైల్స్ ఇవన్నీ ఎందుకు వస్తాయి అంటే సరి అయిన ఆహారపు అలవాట్లు లేని వాళ్ళకు, అంటే ఎక్కువసేపు నైట్ సరిగా నిద్ర లేకపోవడము, ఎక్కువ జంక్ ఫుడ్ తినడము, ఎక్కువసేపు కూర్చొని పని చేయడము, ఎక్కువ అసలు వాటర్ తక్కువ చాలా తక్కువ తీసుకోవడము, ఇలాంటి వాళ్ళకి ఈ పైల్స్ కానీ కాన్స్టిపేషన్ కానీ ప్రాబ్లమ్స్ లాంటివి వస్తాయి. ఇంకొకటి ఏంటంటే విటమిన్ బి ట్వెల్వ్ డెఫిషియన్సీ ఉన్న వాళ్ళకు కూడా పైల్స్ రావచ్చు. అంటే మోషన్ స్లో డౌన్ అయిపోతుంది కాబట్టి, ఆ పైప్ స్లో డౌన్ అయిపోతుంది కాబట్టి ఇవన్నీ కూడా జాగ్రత్తలు తీసుకోవాలి. అందుకని ప్రాస్టటైటిస్ని మనం చాలాసార్లు చెప్తూ ఉంటాం మేము, మొండి జబ్బు మొండి జబ్బు, ఎందుకంటే ఇన్ని జాగ్రత్తలు తీసుకుంటేనే అది సెటిల్ అవుతుంది. ఇంకా మీకు ప్రాస్టటైటిస్ సంబంధించి లేదా సెమినల్ వెసిక్యులైటిస్ సంబంధించి ఇంకా ఏదైనా మీకు డౌట్స్ ఉంటే, ఇంకొక పాయింట్ చెప్పడం మర్చిపోయాను. ప్రాస్టటైటిస్ ఉన్న వాళ్ళకు ఏ ఏ సిమ్టమ్స్ ఉండొచ్చు అంటే ఇది ఇది చాలా ఇంపార్టెంట్ పాయింట్. ఎందుకంటే చాలామందికి ఓన్లీ యూరిన్ మళ్ళీ మళ్ళీ వస్తుంటుంది, రోజంతా ఒక టెన్ టైమ్స్ ట్వెల్వ్ టైమ్స్ యూరిన్కి వెళ్ళాల్సి వస్తుంది. కామన్గా మనం యూరాలజిస్ట్ దగ్గర కానీ డాక్టర్ దగ్గరికి పోతే ఏం చేస్తారు, ఒక యూరిన్ టెస్ట్ చేస్తారు, నీకేం లేదు బాబు ఒక యాంటీబయాటిక్ తీసుకోండి అని చెప్పి పంపిస్తారు.
కానీ అది తగ్గదు, మళ్ళీ మళ్ళీ వస్తూనే ఉంటుంది. అలా ఫ్రీక్వెంట్గా యూరిన్ వస్తుంది, యూరిన్లో ఇన్ఫెక్షన్ లేదు అంటే రీజన్ మళ్ళీ ప్రాస్టైటిసే కావచ్చు. కొంతమందికి యూరిన్ కొంచెం ఆ ట్యూబ్లో నిలిచిపోయి యూరిన్ అంతా వెళ్ళి బయటకు వచ్చేటప్పుడు మళ్ళీ కొంచెం కొన్ని చుక్కలు రావచ్చు, అది కూడా అదే రీజన్. కొంతమందికి శీఘ్రస్ఖలనం ఉండొచ్చు, అంటే సెక్స్లో పాల్గొనగానే స్పెర్మ్ రిలీజ్ అయిపోతుంది, దానికి కూడా ఇదే కారణం ఉండొచ్చు. కొంతమందికి టెస్టిస్లో పెయిన్ ఉంటుంది, కానీ టెస్టిస్లో చెక్ చేస్తే ఏముండదు, అప్పుడు కూడా ఇదే రీజన్. ఎందుకంటే ఈ ప్రాస్టేట్ నుంచి మళ్ళీ కనెక్షన్ వెనక్కి టెస్టిస్కి ట్యూబ్ ఉంటుంది కదా, ఆ ట్యూబ్లో ఇన్ఫెక్షన్ వెళ్ళొచ్చు. సో కొంతమందికి ఈ మోషన్ పైప్కి పక్క చుట్టుపక్కల కూడా పెయిన్ రావచ్చు, పెరినియల్ పెయిన్ అంటాం. సో ఇట్లా టెస్టిక్యులర్ పెయిన్ కానీ పెరినియల్ పెయిన్ కానీ, కొంతమందికి పెనిస్లో పెయిన్ వస్తుంది, కొంతమందికి పెనిస్ టిప్లో పెయిన్ వస్తుంది, కొంతమందికి పొత్తి కడుపులో పెయిన్ వస్తుంది. ఇవన్నీ సిమ్టమ్స్ని కలిపి సిపిపిఎస్ అంటాం. అంటే ఈ ప్రాస్టటైటిస్ సిమ్టమ్స్ అంటే, అందుకే క్రానిక్ పెల్విక్ పెయిన్ సిండ్రోమ్ అంటాం సిపిపిఎస్ అంటే. సో ఇవన్నీ కలిపి ఒక గ్రూప్లో పెట్టారు, ఎందుకంటే ఇన్ని ప్రతి ఒక్కరికి ఇవన్నీ ఉండాలని లేదు. కొందరికి అది ఉండొచ్చు, కొందరికి సెకండ్ ఉండొచ్చు, కొందరు థర్డ్ ఉండొచ్చు, కొంతమందికి ఫస్ట్ సెకండ్ థర్డ్ ఉండొచ్చు, కొంతమందికి అన్నీ ఉండొచ్చు. అందుకని దాన్ని సిపిపిఎస్ అంటాం. సో ఈ ప్రాస్టటైటిస్ ఉన్న వాళ్ళు ఈ వీడియో చూడండి. మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఇలాంటి సమస్యలతో బాధపడుతున్నా ఈ వీడియో ఫార్వర్డ్ చేయండి. ఒకవేళ ఏదైనా డౌట్స్ ఉండి మేము కవర్ చేయని టాపిక్ ఏదైనా ఉంది అంటే కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి, దానికి సంబంధించిన వీడియో కూడా చేయడానికి ట్రై చేస్తాం. Thank you.